హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లోనే లిక్విడ్ వాష్ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాము. బయట లిక్విడ్స్ కొని మనం ఎంతగానో విసిగిపోయి ఉంటాం కదా, త్వరగా కూడా అయిపోతాయి కదా. సో అందుకని ఇంట్లోనే మనం తయారు చేస్తాం. ముఖ్యంగా 5 లీటర్స్ వాటర్ని మనం తీసుకోవాలి. 5 లీటర్స్ వాటర్ తీసుకుంటే మనకు 6 లీటర్స్ లిక్విడ్ వాష్ అనేది తయారవుతుంది. మనకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో నేను మీకు అందిస్తాను. దీంట్లో వాటర్ని తీసుకున్న తర్వాత రెండవదిగా కాస్టిక్ సోడాని మనం యాడ్ చేసుకోవాలి. Caustic soda 50 grams packet అండి. అది మనం వేసుకొని స్లోగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనకి యాసిడ్ స్లర్రీ అని 100 గ్రామ్స్ ప్యాకెట్ ఒకటి వచ్చిందండి ఆన్లైన్లోనే. ఆ యాసిడ్ స్లర్రీ స్లోగా వాటర్లో వేసుకొని మనం కలుపుకోవాలి. అది వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. అది కలుపుకున్న తర్వాత ఈ రెండు బాగా కలవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి ఒక 5 మినిట్స్. మనకి కొంచెం నొరగ వస్తున్నట్టు కనిపిస్తుంది కదా. ఈ బాటిల్ కూడా వచ్చింది ఆన్లైన్లో. ఇది దీని పేరు SLES 1 litre bottle అండి. అది చూడడానికి చాలా చిక్కగా ఉంది. స్లోగా కలుపుకుంటూ వేసుకుంటూ కలిపాను. SLES అది కలపడం వలన లిక్విడ్లో చాలా చిక్కదనం కూడా వచ్చింది. ఇది స్లోగా కలపడం వల్ల చాలా టైం పట్టిందండి, 15 మినిట్స్ వరకు టైం పట్టింది. మొత్తం అంతా వేసుకొని స్లోగా కలుపుతూ ఆ విధంగా కలిపి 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 లిక్విడ్ ఏమో చిక్కగా అవుతుంది, నెమ్మదిగా నురగ కూడా వస్తుంది ఈ విధంగా. తర్వాత మనకి ఇంకొక ప్యాకెట్ వచ్చిందండి, గ్లోబల్ సాల్ట్ అండి. ఇది ఒక పావు కేజీ ప్యాకెట్ అండి ఇది గ్లోబల్ సాల్ట్. అది కూడా వేసుకుని నెమ్మదిగా కలపాలి. మొత్తం అన్నీ ఈవెన్గా కలవాలండి, యూనిఫామ్గా కలవాలి.
చిక్కగా అవుతుంది బాగా.
అది గ్లోబల్ సాల్ట్ కూడా పూర్తిగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్ అట్లా పడుతుందండి కలిపి కలిపి. కానీ
నురగ పక్కకు పోయని చెప్తాను.
SLES వేసిన తర్వాత గ్లోబల్ సాల్ట్ వేసిన తర్వాత చిక్కదనం అనేది వచ్చిందండి. కొంచెం ఎల్లోయిష్ కలర్ వచ్చింది. లిక్విడ్ మాత్రం చాలా చిక్కగా వచ్చింది. కలిపే కొద్దీ నొరగ వస్తూనే ఉందండి.
చిక్కదనం కనబడుతుంది.
అలా కలిపాను 5 మినిట్స్. కలిపిన తర్వాత చిక్కదనం చూడడానికి చాలా బాగుంది. నెక్స్ట్ CBX అని ఒక 50 గ్రామ్స్ ప్యాకెట్ ఇచ్చారండి ఆన్లైన్లో. సో దాన్ని కూడా నేను వేసేసి కలిపేసాను.
ఓ 5 మినిట్స్ కలిపాను. నార్మల్గా మనం వాష్ చేసుకోవడానికి బయట కొనుక్కుంటాం కదండి, నార్మల్గా కొనుక్కుంటాం. హాఫ్ లీటరే 180 రూపీస్ ఉంటూ ఉంది. సో అందుకని దాని బదులు ఈ విధంగా తయారు చేయాలని ఒక ఆలోచన వచ్చింది. కలిపిన తర్వాత లిక్విడ్ చాలా చిక్కగా నురగగా ఎక్కువగా వస్తూ ఉంది. అవి కొనుక్కునే బదులు ఇంట్లోనే తయారు చేసుకుంటే బెటర్ కదా అని ఒక ఆలోచనతో నేను ఇవన్నీ ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. లాస్ట్గా ఇది Surf Excel sent అండి. అంటే మనం ఆన్లైన్లో బుక్ చేస్తున్నప్పుడు 2 రకాల సెంట్లు కూడా ఉంటాయి, Ariel scent, Surf Excel scent. So ఈ ప్యాకెట్లో Surf Excel sent వచ్చింది. నేను అది వాష్ చేసి, సారీ వాష్ చేయడం కాదు, యాడ్ చేసి
చాలా లాంటిది. సూపర్ వస్తుంది కలర్.
కలిపాను. లాస్ట్కి ఇది ఒక కలర్, బ్లూ కలర్ ప్యాకెట్ అండి. కలర్ యాడ్ చేస్తున్నప్పుడు లిక్విడ్ అంతా బ్లూ కలర్లోకి చేంజ్ అయిపోయింది. చాలా బాగుంది బ్లూ కలర్. బయట కొనుక్కునే లిక్విడ్ బాటిల్ లాగానే సూపర్గా ఉందండి. చిక్కగా ఉంది, నొరగొస్తుంది, బ్లూ కలర్లో ఉంది.
ఉంది.
కాకపోతే ఇలా తిప్పడం కొంచెం ఒక 20 మినిట్స్ టైం తీసుకుంటుందండి. లాస్ట్గా ఎక్స్ట్రా ఇది ఆప్షనల్ అండి, కంఫర్ట్ వేయడం అనేది ఆప్షనల్, అది మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు.
వేసింటే వేసేయండి.
సెంట్ వేసాం ఆల్రెడీ, దానికే స్మెల్ వస్తుంది.
వేసేయండి.
సరే నేను ఎక్స్ట్రా కంఫర్ట్ కూడా వేద్దాము, బట్టలకు మనం ఎలాగో కంఫర్ట్ పెడతాం కదా, అది ఒక ఆప్షనల్గా నేను ఇది కూడా వేసానండి.
ఇప్పుడు వాసన వచ్చింది,
ఇది వేసిన తర్వాత కొంచెం లిక్విడ్ కలర్ కూడా లైట్ బ్లూ కలర్ కూడా వచ్చింది.
సెంటు స్మెల్ వచ్చింది,
మళ్ళీ
స్మెల్ వస్తుంది, సెంటు స్మెల్ వస్తుంది.
కంఫర్ట్ వేసిన తర్వాత మరలా ఒక 5 మినిట్స్ నేను ఇలా ఈ విధంగా తిప్పాను.
అన్నావు కదా.
వీటిని, ఈ లిక్విడ్ని మనం 1 లీటరు, 2 లీటర్స్, 3 లీటర్స్ బాటిల్స్లో మనం స్టోర్ చేసుకోవచ్చు.
అంత ఖర్చు పెట్టలేక అందుకనే తక్కువ ఖర్చుతో ఎక్కువ లిక్విడ్ని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను.
అయితే ఇదే ఖర్చుతో, అంటే మనం బయట హాఫ్ లీటర్ 180 రూపీస్, 1 లీటర్ 250 rupees అట్లా ఉంటుంది.
Thank you.